హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ప్రపంచం నలుమూలల sallar మూవీ విడుదలైంది కదా. రైల్వే కోడూరులో, మా టౌన్లో రైల్వే కోడూరు అనమాట. రైల్వే కోడూరులో తెల్లవారుజామున 5 గంటలకైతే షో వేసినారు. ఒక రేంజ్లో ఉంది సినిమా అయితే కనుక. ఎటువంటి బేకార్ రివ్యూస్ మాత్రం చూసి సినిమా పోకుండా ఉండకండి. సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉంది. prabhasని ఎలా చూపించాలనుకున్నాడో అలా చూపించాడు అనమాట. ప్రశాంత్ నీలుకు ఒక పెద్ద thanks చెప్పొచ్చు. ఎందుకంటే prabhasకు ఇంత హిట్ ఇచ్చారని చెప్పి నేను అనుకోలేదు. కొంచెం భయం వేస్తా ఉండింది అనమాట, ఎలా ఉంటుందో సినిమా అది ఇది ఏమో ఇంత హైప్ ఎక్కిస్తున్నారు అది ఇది అనుకున్నాను. కానీ సినిమా మాత్రము ఒక రేంజ్లో చూపించాడు. prabhasను మాస్ లుక్తో ఎలా చూపించాలో అలా చూపించాడు అనమాట. ఇంకా సినిమాలోకి వెళ్తే కనుక ప్రతి ఒక్క క్యారెక్టరు ఒక రేంజ్లో ఉంటుంది. అంతా హై ఎలివేషన్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. హీరో కనిపించినప్పుడల్లా ఒక ఎలివేషన్, అబ్బా అబ్బా అనిపిస్తుంది. ఫైట్స్ ఉన్నాయి, prabhas కొడతా ఉంటే నిజంగా కొట్టేట్టు అనిపిస్తుంది అనమాట, అటు ఉంటుంది అనమాట. ఫైట్స్ అయితే మాత్రము గూస్ బంప్స్ వస్తాయి, అంత బాగుంటుంది ఫైట్స్. చాలా బాగా చూపించాడు. 3 గంటల సినిమా నాకైతే 3 నిమిషాలు అయిపోయినట్టు అయిపోయింది అనమాట. అంత లీనం అయిపోతారు. ఫస్ట్ హాఫ్ అయితే అలా లేపుతాడు అనమాట. సెకండ్ హాఫ్లో అయితే కనుక ఒక అర్ధ గంట ఎవరు మాట్లాడరు, ఎవరే కానీ మొత్తం అంతా ఫ్యాన్స్ అంతా సైలెంట్ అయిపోయినారు. ఎందుకంటే ఒక అర్ధ గంట స్టోరీలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక అర్ధ గంట వరకు స్టోరీలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఉంటుంది నాయన ఇంటర్వెల్ తర్వాత ఒక ఫైట్ ఉంటుంది. అబ్బాబ్బాబ్బా చెప్పేదానికే వీల్లేదు, ఒక రేంజ్లో ఉంటుంది సినిమా మాత్రము. ఎక్స్పెక్టేషన్ ఎంతన్నా పెట్టుకోండి, దానికంటే మించే ఉంటుంది. మీకైతే బాగా నచ్చుతుంది అనమాట ప్రతి ఒక్కరికి. ఎవరి రివ్యూస్ బ్యాడ్ రివ్యూస్ చాలా ఉంటాయి. మంచి సినిమాను మంచి సినిమానే చెప్పాలి మనము. సో ప్రతి ఒక్కరు సినిమా థియేటర్స్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like, comment, subscribe. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.